సంక్రాంతి స్పెషల్గా నేను హాట్ పప్పు చెక్కలు చేసిన. దీంట్లో కొత్తిమీర, ఉప్పు, కారము, సోంపు పౌడరు, పప్పుల పొడి, వెన్న, నూనె అన్నీ వేసి చేసిన. సాఫ్ట్గా 4 రోజులు అయినా కూడా గట్టి పడకుండా తినడానికి బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పడపడ వచ్చేస్తున్నాయి, బాగున్నాయి. Please subscribe my YouTube channel. Video చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అరకిలో బియ్యం పిండి జల్లించుకుంటాను. మిషన్ పట్టించిన అరకిలో పిండిని ఇట్లా జల్లి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో కొంచెం 2 స్పూన్స్ సోంపు, మంచి పప్పులు మిక్సీకి పట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలో సరిపడా సాల్ట్, మిరప్పొడి, నేను 2 స్పూన్స్ మిరప్పొడి, 1 స్పూను సాల్ట్ వేసుకుంటాను. కొద్దిగా పసుపు, ఈ పౌడర్, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, ఈ పౌడర్ పప్పుల పొడి ఉంది కదా, వేసేసుకో. వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది మిక్స్ అయినాక మళ్ళా వెన్న, నెయ్యి, నూనె, కాంచిన వెన్న నూనె రెండు కలిపి వేసేసుకొని నీళ్ళు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు వెన్న నూనె ఒక హాఫ్ కప్పుకు అయ్యేలాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని దీంట్లోకి చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలా. ఇట్లా పిండి మొత్తం కలిపేసుకున్నా మెత్తగా రౌండ్స్ వచ్చేలాగా, లూజ్ లేకుండా గట్టిగా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఎక్కువ కాచకుండా కొంచెం పొగలు వస్తానే సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, మనం రీఫైండ్ ఆయిల్ ఉన్నది, ఆయిల్ పేపర్ మీద కొంచెం ఆయిల్ ఇట్లా పూసేసుకొని మొత్తం అంతా ఇవి చిన్న చిన్న రౌండ్స్ చేసుకోవాలి కావాల్సిన సైజులో. ఇట్లా అన్ని రౌండ్స్ చేసి ఈక్వల్గా పెట్టుకొని ఇట్లాంటి కవర్ ఒకటి తీసుకొని దీన్ని ఇట్లా పైన కప్పేసి ఇట్లాంటి బేస్ ఉండేది తీసుకోవాలి. గిన్నె తీసుకొని ఇట్లా ప్రెస్ చేసేసుకోవాలి.
ఇట్లా తట్టేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా తీసేసుకొని ఆయిల్.
పిండి వంటలు చేస్తాను.
ఇదిగోండి పప్పు చెక్కలు రెడీ అయిపోయినాయి. పళపళ టేస్ట్ బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.